అందరూ దారి పరీక్షలు అయిపోయినాయిగా ఊరుకెళ్తున్నావుగా మళ్ళీ కనిపించవు అందుకని మేమంతా కలిసి నిన్ను మాట్లాడగాలి మూడు సంవత్సరాలు కలిసి చదువుకున్నాం ఇప్పుడు విడిపోతున్నాం నీ తీపి గుర్తుగా మాకందరికీ ఒకటివ్వాలి ఏమిటలా భయపడిపోతున్నావు మేము అడిగింది ఆటోగ్రాఫ్ రాంబాబు పూర్వ జన్మలో ఏ అడవిలో ఏ చెట్టు కింద కూర్చొని ఏ దేవుడు కూర్చి తపస్సు చేసి ఆడవాళ్ళని అట్రాక్ట్ చేసే వరం సంపాదించేవో చెప్పరా ఎవరభిమానం సంపాదించాలన్నా వరాలు తపస్సులు కాదు బ్రదర్ ముఖ్యం మనిషిలో ఉన్న మనసు ముఖ్యం ఇంతమంది మాట్లాడిన ప్రతి అమ్మాయిని ప్రేమించేస్తే ప్రేమకున్న విలువ పోతుంది కొంతమందిని చూస్తే కళ్ళకత్తుకుని పూజేయాలనిపిస్తుంది కొంతమందిని చూస్తే చాచి లెంపకాయ కొట్టాలనిపిస్తుంది కొంతమందిని మనసారా ప్రేమించాలనిపిస్తుంది కొంతమందిని చూస్తే ఈ అమ్మాయి నా చెల్లెలైతే ఎంత బాగుందనిపిస్తుంది కదా లక్ష్మి పరీక్షల రచ తప్పకుండా పాస్ అవుతాను వెరీ గుడ్ అయినా నా పిచ్చిగాని నువ్వు పాస్ కాకపోతే ఈ కాలేజీలో ఇంకెవరు పాస్ అవుతారు లక్ష్మి ఏమిటి తప్పుకో తోడ పుట్టిన దాన్ని కాకపోయినా అంతకంటే ఎక్కువగా నన్ను చూసుకున్నావు ముందే సహాయాలు నాకు నేను లక్ష్మి చిన్నతనంలో చెల్లెలు నల్లల్ని చూసి నాకు కూడా ఓ చెల్లెలుంటే ఎంత బాగుందనుకునేవాణ్ణి నిన్ను చూసిన క్షణంలోనే తీర నా కోరిక తీరినట్టయింది నేను చేసిన దానికి రుణం అని పేరు పెడితే అది నీ అది నీ హక్కు నీ జీవితం మూడు పువ్వులు కాయలు కావాలనేది నా ఆశ నీ ముగ్గురు తిట్టాడని మూల ఏడుస్తూ కూర్చుంటే చాలదు నీ ముగ్గురు ఎందుకు తిట్టాడు నీ మీద కోపవా లేకపోతే వేరే వాళ్ళ మీద కోపం నీ మీద చూపిస్తున్నాడని సూక్ష్మంగా ఆలోచించాలి దానికి అనుగుణంగా నడుచుకోవాలంటే జయ పెళ్లి కాకుండానే ఇన్ని సూత్రాలు నేర్చుకున్నాను రేపు పొద్దున్న పెళ్ళయ్యాక నీ కాపురం ఎంత చక్కగా ఉంటుందోనని చూడాలని కోరికగా ఉంది నాకు ఆ సరే గానీ నీకు పెళ్ళైన తర్వాత దైవభక్తి ఎక్కువైనట్టుంది రోజు గుడికి వస్తున్నావు సంగతి అయ్యో ఎందుకే ఏడుస్తున్నావు దాన్ని పట్టాడు నిన్న వదిలేసి దాంతో నీ మొగుడు మనసు మార్చమని దేవుడికి ముక్కితే చాలదు దానికి కావాల్సిన సూత్రాలు ప్రతి ఆరది నేర్చుకోవాలి అసలు సూత్రాలు నేర్చుకోకుండా పెళ్లే చేసుకోకూడదు సూత్రాలా అవేమిటే పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలు నీ కాపురం చక్కపడాలంటే అవే దిక్కు మా ఇంటికి రా మా అమ్మతో చెప్పి నీకు మార్గం చూపిస్తాను ఊళ్ళో ఇంతమంది పెద్దలు ఉండగా మీ క్లబ్ యానివర్సరీకి నన్ను ప్రెసిడెంట్ గా పిలవడం ఆశ్చర్యంగా ఉంది ఆశ్చర్యమే ఉందండి రాజకీయ ప్రమేయం లేకుండానే మీరు చేస్తున్న ప్రజాసేవ అందరికీ తెలిసిందేగా మీలాంటి వారు ఉండడం వల్లని ఈ ఊరికి ఈ జిల్లాలోని ఎంతో పేరు ప్రఖ్యాతి అందుకే మిమ్మల్ని ఈ సంవత్సరం ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నాం చూడు ఓ వింత జరగబోతుంది సర్లేండి మరీ మీరు ఎంతగా పోవడం కర్లేదు రేపు మీ ఫంక్షన్ కి తప్పకుండా రావడం లేదు వాళ్ళేదో నా మీద గౌరవం కొద్ది పిలుస్తుంటే పిలిస్తే మాత్రం రేపు మీకు ఖాళీ ఉండద్దు వేరే పనులే ఉంటాయిలే రేపు మీరు మన తోట చూడడానికి వెళ్తున్నారు పోనీ మా ఫంక్షన్ ఎల్లుండి పెట్టుకుంటానండి ఎల్లుండి ఆయనకు మౌన వ్రతం ఇక మీ ఫంక్షన్ లో ఎలా మాట్లాడతారు నాకు మౌన వ్రతమా అవును మౌనవ్రతమే రెండు నెలల దాకా రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పాడు ఎప్పుడు చెప్పారు నాతో చెప్పారులేండి మీరేమనుకోకండి వారి పరిస్థితి అర్థమైన తర్వాత ఇంకా ఎందుకు అనుకుంటావులేండి వస్తాం అండి మీరు కూడా లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోకూడదు మొత్తానికి నాన్నగారిని ఫంక్షన్ కి వెళ్లకుండా చేశావు కేవైనా ఈ విషయాల్లో నీకు నువ్వే నువ్వేసాటమ్మాత్యా మావి గారు ఫంక్షన్ తప్పంటారా ఇలాంటి ఆడవాడ ఫంక్షన్ పోవడం తప్పమ్మా భర్త బెల్లం లాంటి వాడు ఈ భామలంతా చీవల్ లాంటి వాడు ఎప్పుడూ బెల్లాన్ని చీవల్ని దూరంగా ఉంచాలి లేకపోతే పెళ్ళాల నోట్లో మన్నే ఏమో మీరు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు ఆ సూత్రాలు నీకు అర్థమైతే నీ ముగ్గురు నీ దగ్గరే ఉండేవాడు ముగ్గురు దీన్ని వదిలేసి వేరే దాంతో తిరుగుతున్నారట అర్థమైంది ఇప్పుడు ఈ పిల్లకి తొమ్మిదో సూత్రం చెప్పాలి అమ్మాయి దొడ్లోకి వెళ్లి తలారా స్నానం చేసి మన పూజా మందిరంలోకి రా సూత్రోపదేశం చేయాలి